నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబకంటి గ్రామంలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు భైంసా రూరల్ సీఐ నైలు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కమ్యూనిటీ కాంటాక్ట్ లో సరైన పత్రాలు లేని తొంభై ఐదు బైక్లు, రెండు ఆటోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బైకు నడిపేవారు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వేగంగా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దని ఎస్పీ సూచించారు. ఇటీవలి కాలంలో సైబర్ నేరాలు అధికమవుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జానకి షర్మిల హెచ్చరించారు.
ఫోర్ వీలర్ వచ్చింది అనుకో, టూ వీలర్ వెళ్ళడం కొంచెం కష్టం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే డస్ట్ లేస్తుంది. డస్ట్ లేచినప్పుడు కళ్ళలో ఏదైనా పడ్డది అనుకో, నువ్వు కింద దిగుతావు, బండి ఖరాబ్ అవుతుంది, నీకు దెబ్బ తగలవచ్చు తగలకపోవచ్చు, కానీ బండి కింద పడిన పొల్లు పొల్లు పలుకుతుంది. దాన్ని రిపేర్ చేయడానికి ఒక రెండు మూడు వేలు, ఎందుకంటే ఎట్లాగైనా లాసే మనకు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పేటప్పుడు వినండి, జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలుగా ఆ ఏదో ఒక విషయాలు చెప్తున్న మైండ్లో పెట్టుకోండి. వంద మంది చెప్పిన దాంట్లో ఒకరు వినా చాలు, ఓకేనా? వంద యాక్సిడెంట్ జరిగిన దాంట్లో ఒక్క ప్రాణం బతికినా చాలని కోరుకుంటాం మేము. ఏదో దాని కొరకే కదా పని చేస్తున్నది. కాబట్టి ఏదైనా ఉన్నా మీ చిన్న చిన్న పాయింట్స్ అయితే మైండ్లో పెట్టుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మాకు మీట్ కండి. మా వల్ల కాకపోతే ఇంకా ఎవరినైనా అడిగైనా మీకు చెప్తాం. కానీ కొంచెము కొన్ని కొన్ని విషయాలు మీ పిల్లలకి చెప్పండి, మీ ఇంట్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు వెళ్ళినా అటు వెళ్ళినా కొంచెం చిన్న చిన్న రోడ్స్.